1948వ సంవత్సరము మే 14వ తారీఖున ఇజ్రాయేల్కు స్వాతంత్రం వచ్చిన రోజండి. ఇజ్రాయేల్కు స్వాతంత్రం వచ్చిన రోజు ముందు వారంలో ఒకరోజు ఇజ్రాయెల్ మెమోరియల్ డేగా సెలబ్రేట్ చేస్తారు. ఇక్కడ మెమోరియల్ డే అంటే చనిపోయిన స్వాతంత్రం కోసం చనిపోయిన సోల్జర్స్ అందరి కోసమై వాళ్ళు ఒక్క నిమిషము దేశం మొత్తము ఒకేసారి శ్రద్ధాంజలి ఘటిస్తారు మౌనవ్రతంతో. ఏ పని చేసినా, ఎక్కడ ప్రయాణిస్తున్నా కూడా, బస్సులో కానీ ట్రైన్లో కానీ అన్ని రోడ్ల మీదనే ఆఫ్ చేస్తారండి. కార్లలో ప్రయాణించే వాళ్ళు చాలామంది కార్లో దిగి నిలబడి ఒక్క నిమిషం ఇట్లా మౌనవ్రతం చేస్తారు. ఇక్కడ చూడండి, ఇజ్రాయెల్ ప్రెసిడెంట్స్, పిఎం అందరూ కూడా ప్రతి ఒక్కరు ఇక్కడ మౌనవ్రతం చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ దేశం గురించి వాళ్ళు చాలా గొప్పగా భావిస్తారు, గొప్పగా కూడా చెప్పుకుంటారు. ఇజ్రాయెల్లో మనము చూస్తే గిన ఇది ఒక చాలా ఉన్నతమైన విషయం అండి. చూసేదానికి కూడా చాలా చాలా బాగుంటుంది. వాళ్ళు వాళ్ళ దేశాన్ని అంతగా గౌరవించుకుంటారు కూడా. ప్రపంచం ఈ ఇజ్రాయెల్ దేశం మొత్తం ఆ టైంలో ఈరోజు మార్నింగ్ మాకు 10 గంటలకు సైరన్ వచ్చింది. 10 గంటల నుంచి 10 గంటల 1 నిమిషం వరకు అంటే 60 సెకండ్లు ఈ సైరన్ మోగుతూ ఉంటుంది. ఆ టైంలో అందరూ ఏ పని చేసినా ఎక్కడున్నా నిలబడుకొని సైలెంట్గా ఒక నిమిషం మౌనవ్రతం చేస్తారు. ఇక్కడ ప్రతి ఆఫీస్ దగ్గర కూడా స్వాతంత్రం కోసం పోరాడిన వీరుల కోసము వాళ్ళు ఇట్లా దీపాలు వెలిగించి మౌనవ్రతం చేస్తారు ఆఫీస్ ముందు. కానీ చాలా గౌరవం చూపుతారండి దేశం కోసము.
Finish, mommy?
ఇట్లాంటి ప్రత్యేకమైన ఇజ్రాయెల్ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే, వారి పద్ధతి మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching this.